హలో అండి, అందరికి నమస్తే. ఈరోజు మామిడికాయ నిన్న ఉగాది పచ్చడి చేయంగా ఒక మామిడికాయ మిగిలింది.
మిగిలింది.
ఆ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా ఇలా దోసకాయ ముక్కల్లా కోసి పచ్చడి, ఇది ఒక టూ డేస్కి అట్లా వచ్చేటట్టు ఎలా పెడుతున్నా చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వాటికి కావాల్సిన ఇవి
ఇంగ్రీడియంట్స్.
ఒకటి ఫస్ట్ కారం, ఉప్పు, మెంతులు, జీలకర్ర, ఎల్లిపాయలు, నూనె. నూనె ఎలా చేస్తామో చూడండి. అది కళాయి కాలేదు, స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ కళాయిలో ఉన్న నీళ్ళు వాటర్
వాటర్ ఇంకిపోవాలి.
వాటర్ అంతా ఇంకిపోవాలి, కళాయి వేడిపడాలి. చూడండి, ముందుగా కొంచెం మెంతులు మెంతులు కొన్నే, ఎందుకంటే టే చేదు వస్తుంది, మెంతులు ఎక్కువ వేసుకోకూడదు.
ఫ్రై చేసుకోవాలా.
గోల్డెన్ కలర్ వచ్చినాయి మెంతులు, అలా ఎక్కువ మగ్గితే చేదు వస్తాయి. జీలకర్ర వేసిన మంచిగా వేగినాయి, బంద్ చేస్తున్నా. ముందుగా ఎల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచుకోవాలి. వీటిని ఇంకో రోట్లో వేసి చూడండి, ఇది ఒక్క రోజుకే ఈ పచ్చడి. ముందుగా మెంతి పిండి, మెంతులు, జీలకర్ర పిండి ఇది కలుపుకోవాలి.
మెంతిపిండి, జీలకర్ర పిండి.
ఇట్లా కలుపుకోవడం వల్ల మంచిగా ముక్కకు పట్టుద్ది. మెంతి పిండి జీలకర్ర పిండి బట్టి మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఎందుకంటే కొంచెమన్నా పసుపు వేసుకోవాలి ఏ కూరలో అయినా. తర్వాత కారం, తర్వాత ఉప్పు.
మెజర్మెంట్స్ ఏం లేవు.
ఏం ఒకరోజు వరకు మనకి ఎంత ఎంత తినగలుగుతామో అంత.
మ్మ్.
మేము తెలంగాణ వాళ్ళం కదా,
మ్మ్, కొంచెం ఎక్కువ
కొంచెం ఎక్కువే.
కారం, ఉప్పు,
తెలంగాణ అంటేనే గరం గరం
గడ్డి కారం.
గొడ్డు కారం తింటాం మేము. ఈ తాలింపులు ఉంచుకుందాం కానీ కొన్ని ఎల్లిపాయలు చూడండి, కొన్ని తాలింపులకు ఉంచిన కొన్ని ఇందులో వేసి కలుపుతున్నా. ఇందులో ఇప్పుడు కొంచెం పోపు పెడతాయిగా,
జస్ట్ వన్ డే కోసమే.
జస్ట్ వన్ డే కోసం. ఇది
మమ్మీ పప్పు చేస్తా అంటే వద్దు అని చెప్పి మామిడికాయ పచ్చడి చేపించుకుంటున్నా.
ఆయిల్ తగినంత పోసిన ఈ ఎండుమిరకాయలు, ఎండుమిరకాయ అంటేనే టేస్ట్ వస్తుంది. తర్వాత
జీలకర్ర,
జీలకర్ర, ఆవాలు, ఈ చాయ్ మినపప్పు, ఇది వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. ఇందాక ఎల్లిపాయలు సగం అందులో వేసాం కదా, సగం ఇందులో వేయాలి. చూడండి ఇంగువ, ఇంగువ మంచి డైజెషన్కి ఇంగువ కూడా. చూడండి కొంచెం కరివేపాకు, ఎందుకంటే ఇది ఒక వన్ డే కావాల్సిన కాబట్టి పర్లే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మాకు రేపటికి రే రేపు సాయంత్రం
అసలు నైట్ కల్లా అయిపోతుంది మమ్మీ.
రేపు సాయంత్రం కల్లా తుక్కు తుక్కు అవుతుంది. చూడండి రేపు సాయంత్రం కల్లా తుక్కు తుక్కు చేస్తుంది మా అమ్మాయి, మా అబ్బాయి కూడా, ఇద్దరు. మేమిద్దరం తక్కువేనండి పచ్చళ్ళు కూరలు కొద్దిగా తక్కువ తింటాం. వాళ్ళ వరకు ఏదైనా దాని అంతా చూసి వదిలేస్తారు.
అయ్యయ్యో నిజాలు చెప్పేస్తున్నావురా.
అయ్యయ్యో. చూడండి ఇప్పుడు ఇది బంద్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పోసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇది పచ్చళ్ళు పోసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో పోసుకోవాలి పచ్చళ్ళు. అంటే పూర్తిగా చల్లారింది తాలింపు. ఇలానే పెద్ద పచ్చడి కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పోసుకోవాలి ఇలా, ఎందుకంటే వేడి మీద పోస్తే నలిపోస్తుంది పచ్చడి. ఆ వేడిగా ఉన్నప్పుడు పోయొద్దు. ఇప్పుడు ఇందులో మనకి ఒకవేళ ఆయిల్ సరిపోలేదనుకో కొంచెం పచ్చి ఆయిల్ కూడా పోసుకోవచ్చు.
మనం పోద్దాం పోద్దాం కొంచెం.
కొంచెం పోద్దామా?
ఉమ్,
అసలు అవసరం లేదు, ఇది అది ఎంత సరిపోతులే కానీ
చాలే.
చాలా ఎక్కువ ఆయిల్
ఉమ్.
కావాలనుకుంటే పోసుకోవచ్చు. కానీ ఇంక ఇంకా
గాయస్, నోరూరుతుంది గాయస్.
ఆహా ఉంటుంది, మామూలుగా ఉండదు పచ్చడి.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఫోటో దిద్దుకోమా. లే
నైస్. బాయ్ గాయస్, చెప్పు బాయ్ చెప్పు.
బాయ్ అండి, అయిపోయింది. ఇలా టేస్ట్ ఉంటుంది చాలా. ఇది ఇక రెండు రోజులు వస్తుంది, రెండు రోజులు కాదు టెన్ డేస్ కూడా వేసుకోవచ్చులే, కానీ మాకు వరకు రేపటికే తుక్కు తుక్కు.
Okay bye.
Bye. చూడండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.